ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మేము ఈయన ఉన్న రోజుల్లో కూడా పాపం ఆయన కాశీ చూడాలని ఎంతో అనుకున్నారండి. గాణగాపురము, అరుణాచలము, కాశీ చూడాలని చాలా చాలా ఆయన కోరికగా ఉండేది. కానీ అనారోగ్యం వల్ల చూడలేకపోయారు. అరుణాచలము, కాశీ, గాణగాపురం చూశారండి అతి కష్టం మీద. కాశీనూను అరుణాచలము చూడలేదు. మా అబ్బాయి ఏం చేశారంటే అండి, పాపం నాన్న అడిగారు, కాశీ చూపించలేకపోయాను, ఆయన ఆరోగ్యం దెబ్బతింది, అమ్మ కన్నా కాశీ చూపించాలి పాపం అని చెప్పి. అప్పుడు మేము లోగడ మీకు చెప్పానండి, కాశీ బయలుదేరాము, బాబా వారు మేము రైలు ఎక్కితే కూడా తోసేశారని మీకు అది వరకటి ఎపిసోడ్లో చెప్పాను. ఆ తర్వాత సాయి మా అబ్బాయి అమ్మకన్నా కాశీ చూపించాలి అని చెప్పేసి ఒక రోజున మేమందరం కాశీ వెళ్ళామండి. వెళ్తే ఆ కాశీలో కూడా మొత్తం ఓం నారాయణ ఆదినారాయణ నామంతోనే తిరిగానండి. అవన్నీ నడవలేక అసలు ఆ వీల్ చైర్లోనే కూర్చుని అదన్నీ చూసి వచ్చేవాళ్ళం అండి, చుట్టుపక్కల నదులు అవన్నీ కూడా. తర్వాత ఏమైందంటే అండి, మా అబ్బాయికి ఎవరో ఒక ఆయన గురువు గారు కలిశారట అక్కడ కాశీలో. కలిస్తే ఆయనతో కూడా వెళ్ళి వంశపారంపర్యంగా వస్తున్నాయి గాణగాపూర్ నృసింహ సరస్వతి స్వామిలాగా, ఆ కృష్ణ సరస్వతి అని, నృసింహ సరస్వతి అని, అలా చివర సరస్వతి అనే నామం ఆ గురువులకి అనాదిగా అలా వస్తున్న దాంట్లో ఈయన పేరు కూడా గురువేనండి, సరస్వతి అనే వస్తుంది. అక్కడికి ఈ మధ్యలో కనిపించిన ఒక ఆయన, ఒక గురువు గారి శిష్యుడు మా అబ్బాయికి కనిపించి, రానైనా నీకు గురువుగారిని చూపిస్తాను, ఇలా కాశీలో ఉన్నాము, ఆయన కోరి ఈ కాశీ వచ్చారు, ఇన్ని నెలలు అవుతోంది మేము ఇక్కడికి వచ్చి, ఆయన అసలు ఏమీ మాట్లాడరు, మంచంలోనే ఉంటారు, కళ్ళు తెరిచి కానీ ఆయన మాట్లాడు కానీ కొన్ని నెలలు అవుతోంది, చాలా గొప్ప ఆయన అని చెప్పి ఆ గురువు యొక్క శిష్యుడు మా అబ్బాయిని వెంట పెట్టుకుని అక్కడెక్కడో కనిపించి అక్కడికి తీసుకెళ్లారండి కాశీలో. సాయి చూసి ఆయన వెడంగా నుంచుని దండం పెట్టుకుని ఆయన చెప్పే కబుర్లన్నీ విని, ఆయనవన్నీ కూడా విని తర్వాత మమ్మల్ని కలిసినప్పుడు కాశీలో, అమ్మ పలానా చోట గురువు గారు ఇలా మేము ఫ్యామిలీ వచ్చామంటే ఆయన తప్పకుండా తీసుకురానైనా ఈయన దర్శనం చేసుకుంటారు వాళ్ళని కూడా అని చెప్పారట. మాకొచ్చి చెప్పాడండి మా అబ్బాయి. తర్వాత మమ్మల్ని అందరినీ తీసుకుని ఆయన దగ్గరికి తీసుకెళ్ళాడు. కాశీలోనే ఒక చోట ఉంటుంది, ఆ చోటలు అవన్నీ నాకు తెలియదు.
ఆయన దగ్గరికి తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్ళి కూడా చాలాసేపు ఆయన యొక్క మహత్యము, ఆ వంశపారంపర్యాలు, ఆయన తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు ఇవన్నీ చెప్పుకొచ్చారండి ఆయన. తర్వాత కాశీ యొక్క విశిష్టత అవన్నీ చెప్పారండి. అది ఎంత గొప్ప పుణ్యక్షేత్రమో. నేనేం చేశానండి, ఆ గురువు గారి యొక్క శిష్యుడు ఇవన్నీ చెప్పారు. శిష్యుడు భార్య కూడా మడి కట్టుకుని వంట చేయటం, వాళ్ళు నైవేద్యం పెట్టటము, ఇవన్నీ మంచి మడి ఆచారంగా ఉన్నారండి అక్కడ. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా వెంకటేశ్వర తండ్రి గురించే చెప్తానండి. నా సెల్లులో ఉన్న పడ్డ అప్పుడు అన్ని అద్భుతాలు నా సెల్లులో ఉండేవండి. ఇదిగోనండి ఫలానా గొలగమూడి వెంకయ్యస్వామి వారు ఈ అద్భుతాలు చూడండి అని నా సెల్లులో వెంకటేశ్వర తండ్రి చేసిన అద్భుతాలన్నీ అక్కడ కాశీలో ఆ గురువు గారి యొక్క శిష్యుడికి చూపిస్తే, ఆ శిష్యుడు కూడా చాలా పెద్ద ఆయనేనండి, చాలా పెద్ద ఆయన. ఆయనకి చూపిస్తే ఆయన చూసి ఆశ్చర్యపోయాడండి. అసలు ఒక్కసారి ఒక్క కేక పెట్టి ఆవిడ్ని పిలిచి పేరు పెట్టి వాళ్ళ ఆవిడ్ని మడికట్టుకుని వంట చేస్తుంటే ఎంత అద్భుతమో చూడవే, ఎంత అద్భుతమో, అమ్మో అమ్మో అని నేను విన్నానమ్మా గొలగమూడిలో ఈ వెంకటేశ్వర వారి గురించి, కానీ ఇంత అద్భుతాలా అని ఆయన నా సెల్లులో పడ్డ అద్భుతాలన్నీ అప్పట్లో అవన్నీ ఉండేవండి, ఇప్పుడు పోయినాయి. కానీ అవన్నీ ఆయనకి చూపిస్తే చాలా చాలా ఆశ్చర్యపోయాడు ఆయన. ఏమండి లోపల గురువు గారికి దండం పెట్టుకోవచ్చా అని అడిగాను నేను. ఆ పెట్టుకోవచ్చమ్మా అని చెప్పారండి. ఆయన దగ్గరికి వెళ్ళి ఎడంగానే నుంచుని, నాయనా స్వామి గురువు అనుగ్రహం మాకు సంపూర్ణంగా ఉండేలా దీవించు తండ్రి అని ఇలా శిరసొంచి ఆర్తితో దండం పెడుతున్నానండి నేను. దండం పెడుతుండగా సడన్గా ఆయన కదిలి కళ్ళు తెరిచి ఆయన చెయ్యి తీసి నా శిరస్సు మీద పెట్టి, అమ్మా నీకు గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉంది తల్లి, రాబోయే కాలంలో నీ జీవితం ఒక చరిత్ర అవుతుంది, నీ కుటుంబం అంతా గురువు అనుగ్రహంతో నిండి ఉంటుందమ్మా అని చెప్పి ఆయన మాట్లాడి నా నెత్తి మీద చేయిబెట్టి ఆశీర్వదించారండి. ఆశ్చర్యపోయాను నేను. మా అబ్బాయిని కూడా ఆశీర్వదించారు ఆయన. తర్వాత ఆయన అలా ఆశీర్వదించి మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నారు. గబా గబా సంతోషంతో వచ్చి ఈ గురువు గారికి చెప్పానండి, శిష్యుడికి, ఏమండి ఆయన ఇలాగ దీవించారు నన్ను అని చెప్తే, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమేనా అని ఆయన ఆశ్చర్యపోయాడండి. ఏంటమ్మా కొన్ని నెలల నుంచి ఆయన మాట లేదు, ఎవరితోనూ మాట్లాడరు, అలాగే పడుకుంటారమ్మా, ఆయన మీతో మాట్లాడారా నిజమా అని ఆ శిష్యుడు చాలా ఆశ్చర్యపోయాడండి. నిజమండి అని చెప్పాను.
తర్వాత ఆ గురువు గారు మాట్లాడిన 2 మాటలు, మేము చంద్రకళ అనే అమ్మాయిని కూడా తీసుకెళ్ళామండి. ఆ అమ్మాయి వీడియో తీవే, నేను ఆయనకి నమస్కారం చేస్తూ ఉంటానని అప్పుడు చెప్పానండి. ఆ అమ్మాయి ఆయన మాట్లాడింది, ఆశీర్వదించింది, వీడియో కూడా తీసిందండి. తర్వాత ఇవన్నీ పోయినాయండి సెల్లులో. ఈ గురువు ఈ శిష్యుడి దగ్గరికి వచ్చి చెప్పానండి ఇలా అంటే చెబితే ఆయన ఆశ్చర్యపోయి అసలు ఆయన మాట్లాడటం ఏంటమ్మా అని స్టన్ అయిపోయారు. తర్వాత మేము కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకున్నప్పుడు అలా వంగుని, నేను వంగలేను కదండి, మోకాళ్ళ నొప్పులు నాకు బాగా, అది లోపలికి ఉన్నట్టుంటుంది శివుడి తండ్రిది కాశీలో. నాయన వంగుని దండం పెట్టాలి వెంకటేశ్వర తండ్రి, నాయను భయం లేకుండా మోకాళ్ళ నొప్పులు లేకుండా వంగుని ఆ శివలింగాన్ని అందుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించవయ్యా అని నా వెంకటేశ్వర తండ్రికి ఒక నమస్కారం చెప్పుకుని వంగుని ఓం నారాయణ ఆది నారాయణ అంటూ ఒకసారి, ఓం నారాయణ ఆది నారాయణ అంటూ రెండోసారి, 3 సార్లు ఆయన నామం చేస్తూ వెంకటేశ్వర తండ్రిది ఆ శివుణ్ణి తాకినప్పుడు అక్కడ ఆ శివలింగం తాకితే అండి మెత్తగా ఉందండి కాశీలో శివలింగాన్ని టచ్ చేస్తే. అక్కడ ఉన్న పూజారులు వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఈ శివుడి దగ్గరికి వచ్చి ఈవిడేంటా ఓం నారాయణ ఆది నారాయణ అంటుందని ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారండి ఆశ్చర్యంగా. తర్వాత మేము వచ్చేసాము. ఇక విజయవాడ వచ్చేసిన తర్వాత పక్క రోజున కాకుండా ఆ పక్క రోజున పౌర్ణమి వచ్చిందండి. మంచి పౌర్ణమి రోజున అక్కడ మేము చూసిన గురువు గారు సిద్ధి పొందారండి. తర్వాత ఆ శిష్యులు ఆ రోజు ఎందుకో మా నెంబర్ తీసుకున్నారు. చాలా బాగున్నాయమ్మా నీ వెంకటేశ్వర తండ్రి కబుర్లు అని మా అబ్బాయి నెంబర్ తీసుకున్నారు. ఫోన్ చేసి మాకు, అమ్మా నేను ఒక సత్యం చెప్తున్నాను నీకు, కేవలం ఈ గురువు గారి దర్శనం మీకు ఇప్పించటం కోసమే ఆ వెంకటేశ్వర తండ్రి ఈయన్ని ఉంచారేమో, ఆయన కదలటం, మిమ్మల్ని ఆశీర్వదించటం, అలా దీవించటం, ఇదంతా వెంకటేశ్వర తండ్రి చేసిన అద్భుతం అమ్మా. ఇవాళ రోజునైనా సిద్ధి పొందారు. మేము ఇవాళ వచ్చామండి విజయవాడ, ఎల్లుండి, రేపు లేదు ఎల్లుండి ఆయన పౌర్ణమి రోజున సిద్ధి పొందారండి. అదే ఆయన మాకు ఫోన్ చేసి చెప్పారండి. కేవలం వెంకటేశ్వర తండ్రి ఈయన ఉంచి మీ ఆయన దర్శన భాగ్యం మీకు అందించి ఆయన ఆశీర్వాదాన్ని ఇచ్చిన తర్వాతే ఇదంతా కూడా చేసింది ఆ వెంకటేశ్వర తండ్రి అని అనుకుంటున్నానమ్మా నేనే చాలా ఆశ్చర్యపోయాను తల్లి అని మాకు ఫోన్ చేసి ఆ గురువు గారి యొక్క శిష్యులు చెప్పారండి. మేము చాలా చాలా ఆశ్చర్యపోయామండి ఆయన చెప్పిన మాటకి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.